నా పేరు గూడూరు నాని ముదిరాజ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడున్నాను ఆర్ కృష్ణయ్య గారు. దాంట్లో నిన్న చూసుకుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద అతి భారీ విగ్రహం మన దాదా సాహెబ్ ఫాల్కే అంబేద్కర్ గారి విగ్రహం నిన్న ఏర్పాటు చేయడం జరిగింది విజయవాడలో. దానికి ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ నుంచి కానీ తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా జనసందోహం, కులాలు మతాలకు అతీతంగా దాంట్లో పాల్గొనడం చూస్తే అసలు ఎలా ఉందంటే ఒక పండగలా ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక పండగ వాతావరణం లాగా ఉంది. కుల మతాల కుల మతాలకు అతీతంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా నేనైతే చాలా హర్షిస్తున్నాను ముఖ్యమంత్రి గారిని. అలాగే నిన్న టీడీపీ జాతి అహంకారుల కుల పెత్తందారులు వీళ్ళు నిన్న మాట్లాడుతూ టీడీపీ నాయకులు కొంతమంది మేము అధికారంలోకి రాగానే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పగలగొడతామని, దాన్ని ఉండనివ్వమని, దాన్ని కూల్చేస్తామని మాట్లాడుతున్నారు. వీళ్ళందరికీ నేను ఒక మాట అయితే చెప్తున్నాను, మీరు పగలగొట్టే అన్న ఆలోచన వస్తే అసలు తెలుగుదేశం పార్టీ అనేది మేము ఆంధ్రప్రదేశ్లో ఉంచం. బీసీలు గుర్తుపెట్టుకోండి. కుల మతాలకు అతీతంగా గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆవిష్కరించినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని జోలికి మీరు వెళ్ళాలని ఆలోచన వచ్చినా ఈ రాష్ట్రంలో మిమ్మల్ని తిరగనివ్వం, మిమ్మల్ని బతకనివ్వము అని కూడా చెప్తున్నాను నేను. చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు chandrababu naidu. ఈ రోజుకైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీలని దగ్గర తీసుకోవాయా నువ్వు. జాతి అహంకారులు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే మొట్టమొదట వ్యక్తి తెలుగుదేశం పార్టీ. అసలు ఆ పార్టీలో ఉన్న నాయకులే జాతి అహంకారులు, కుల పెత్తందారులు. మా బీసీల్ని అనగదొక్కాడు నలభై ఐదు సంవత్సరాలు టీడీపీ పార్టీలో ఉన్న బీసీల్ని, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీని కూడా అనగదొక్కాడు. అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది chandrababu naidu, ఈ బచ్చాగాడు, చెంచాగాడు, రాజకీయ జోకర్ అయినట్టు లోకేష్ గారు. వీళ్ళిద్దరే కులహంకారులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ పథకం తీసుకున్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతోనే మొదలు పెడుతున్నారు. రాష్ట్రంలో ఒక సంక్షేమ పండుగ జరుగుతుంది. ఈరోజు మాకు ఇంత ధైర్యం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, మాకు ఆత్మగౌరవాన్ని నింపింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేము ఆనందంగా ఉన్నాం, సంతోషంగా బతకగలుగుతున్నామంటే ఆ ధైర్యాన్ని ఇచ్చింది మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు ఏ సంక్షేమ పథకాలైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతోనే మొదలు పెడుతున్నారు. రాజ్యాధికారంలో యాభై శాతం వాటా ఇచ్చి నిలబెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారు చూపించిన బాటలను నడుస్తున్నారు, ఆ బాటలను ప్రయాణిస్తున్నారు. ఆయన స్ఫూర్తిగా తీసుకున్నారు అంబేద్కర్ గారిని. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని ముందు పెట్టి ఆయన రాజకీయంగా ముందుకెళ్తున్నారు. ఎప్పుడైనా చేసావా chandrababu naidu? నీ జీవితంలో నీ నలభై సంవత్సరాల అనుభవం అంటావు, నలభై ఐదు సంవత్సరాలు టీడీపీ పార్టీ అనుభవం అంటావు. ఎప్పుడైనా నీ టీడీపీ వాళ్ళు కానీ నీ రాజకీయ చరిత్రలో ఎప్పుడైనా మమ్మల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముందు పెట్టావా? మా పేరు తలచడానికి కూడా ఇష్టపడని కులహంకారి నువ్వు chandrababu naidu. ఖబర్దార్, రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే నీ తాట తీసి నీ తెలుగుదేశం పార్టీని పడుకోబెడతారు, కృష్ణానదిలో కలుపుతాం అనేది ఘంటాపదంగా చెప్తున్నాం. జై బీసీ, జై జగన్.
Please subscribe Dot News.